హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ Shankar అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇది వచ్చేసి మన క్రాపు. మనం స్ప్రే చేయక మన స్ప్రే ఒక మందు గురించి చెప్పిన, ఆ మందు వచ్చేసరి డైనామిక్ ఎక్స్ట్రా ఫ్లవర్ గురించి చెప్పిన, స్ప్రే చేసినప్పుడు వీడియో తీసిన, అలాగనే దాని రిజల్ట్ కూడా మీకు చెప్తా అని చెప్పి మీకు చెప్పడం జరిగింది. అయితే నేను 4, 4, 5 రోజుల వ్యవధిలో <clears throat> మందు స్ప్రే చేసిన. ఫస్ట్ వచ్చేసరికి టోటలీ అమృత. అప్పుడు స్ప్రే చేసిన గ్రోతింగ్ లేదు, నా తోట బరిక బరికలకు ఉండేది. దానికి రికవరీ చేయడం కోసం టోటలీ అమృత టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళు వచ్చేసి టోటలీ అలాగనే అమృత రెండు కలిపి నేను పైన స్ప్రే చేయడం జరిగింది. మళ్ళీ 4 రోజుల వ్యవధిలో పెకాసిస్ అలాగనే మ్యారివాన్స్ 2 అంటే కుమ్మకులుడికి అలాగనే పండాకుకి మా బూజు తెగుళ్ళకి వాటికి మ్యారివాన్స్ను అలాగనే కొమ్మ స్ప్రే చేయడం జరిగింది. ఆ స్ప్రే చేసినప్పుడు కొంచెం రిజల్ట్ పర్వాలేదు, అప్పుడు సెట్ అయింది కొంచెం. ఇంకా మనకి సెట్టింగ్ రావాలి, ఇంకా గ్రోతింగ్ రావాలి, విపరీతంగా ఫ్లవరింగ్ రావాలి అని నేను వచ్చేసరికి మీకు చెప్పిన ఆల్రెడీ ఆ రిజల్ట్ మీకు తర్వాత పెడతా అని చెప్పిన అదే రిజల్ట్ అని ఇప్పుడు చూపించేది. చిట్టాకుతో వచ్చింది, అలాగనే విపరీతం ఫ్లవరింగ్ వచ్చింది. ఇది వచ్చేసి దేనివల్ల వచ్చిందంటే ఇది కింద పెట్టి డైనమిక్ యూజ్ చేయడం వల్ల 2 ముడతలు పోతుంది, అప్పుడు గ్రోతింగ్ వస్తుంది, చిట్టాకుతో వస్తుంది, అలాగనే విపరీతమైన పూత అనేది రావడం అయితే జరుగుతుంది. పూత మందు కోసం వచ్చేసరికి మనం అందులో వచ్చేసరికి ఎక్స్ట్రా ఫ్లవర్ అనేది మందు కలుపుకొని మందు స్ప్రే చేయడం వల్ల మనకి తోటకి చిట్టాకు రావడం వచ్చింది, 2 ముడతలు పోయినాయి, పూతల పురుగు పోయినది, అలాగనే నల్లి అటాకు పోయినది, ముడత పూత కూడా వచ్చింది మంచిగా, పూతల పురుగు కూడా లేదు, సన్న ఎగురు వచ్చింది. అలాగనే ఇప్పుడు ఎప్పుడైనా <clears throat> మీకు ఇంత బారు ఎగురు వస్తుంది అనుకుంటే ఎప్పుడు నమ్మకండి, ఎందుకంటే బారు ఎగురు వచ్చిన దానికి మనం ఎప్పుడు నమ్మొద్దు. ఎందుకంటే అది ఇంత బారు వస్తుంది, అంత బారు వచ్చిన దానికి జిబ్రాలు కలుపుకున్నా చాలు, ఇది స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. జిబ్రాలు ఒక 100 రూపాయల ప్యాకెట్ 80 రూపాయలు తీసుకొచ్చి ఎవరైనా రైతులు నాకు తోట గ్రోతింగ్ లేదు, ఎగురు లేదు, అలాగనే గ్రోతింగ్ రావాలి, పూత రావాలి అనుకున్న, నల్లి అటాక్ లేకుండా పై ముడత గజ్జి ముడత క్లియర్ అయిపోయి నీటికి రావాలనుకున్న రైతులు ఎవరైనా ఉంటేనే మాత్రం డైనామిక్ను అలాగనే ఎక్స్ట్రా ఫ్లవర్ ఈ రెండు కాంబినేషన్లో మందు స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే దీని రిజల్ట్ నేను చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఎంటీ బాటిల్. నేను ఆల్రెడీ ఫస్ట్లో మీకు చెప్పిన మందు స్ప్రే చేసినప్పుడు వీడియో తీసిన, స్ప్రే చేసిన 5 రోజుల్లో మళ్ళీ దీని రిజల్ట్ అని చెప్తానని చెప్పడం జరిగింది. ఈ మందు స్ప్రే చేయడం వల్ల వచ్చే చిగుళ్ళు కూడా చిట్టాకుతో వచ్చినది, అలాగనే ముడత పోయింది, అలాగనే ఎర్రనల్లి క్లియర్ అయింది, పూత వచ్చింది. ఇప్పుడు నేను కూడా చూసుకున్న తోట మొత్తం కూడా చూసుకున్నా ఇలాగనే ఉంది. ఎవరైనా రైతులు స్ప్రే చేయాలనుకుంటే దాని డైనామిక్ను అలాగనే ఎక్స్ట్రా ప్లేయర్ స్ప్రే చేసుకుంటే తక్కువ కాస్ట్లోనే కేవలం 1500 రూపాయలతోనే మనకి ఇది సెట్ అయితే అవడం అయితే జరుగుతుంది. సో ఇదైతే మంచి రిజల్ట్ అయితే ఉండడం జరిగింది. ఎవరైనా అప్పుడు చెప్తా అని చెప్పిన రిజల్ట్ చెప్పడం అయితే జరిగింది. ఎలాంటి డౌట్స్ ఉన్నా అలాగనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలా తోటి రైతులకి వీడియో షేర్ చేయండి. బాయ్, ధన్యవాదాలండి.